Good evening all. గత 2 రోజులుగా ఏ న్యూస్ ఛానల్ చూసినా, ఏ న్యూస్ పేపర్ చూసినా కూడా సీజ్ the SIP అనే ట్యాగ్తో న్యూస్ చూస్తున్నాం. అయితే ఇందులో నిజాలు ఉన్నాయా లేదా అనే సంగతి పక్కన పెట్టి కూటమి నాయకులంతా ఈ పల్లవిని అందుకుని విపరీతంగా ప్రచారం చేయడం మొదలుపెట్టారు. అయితే ఇక్కడ కూటమి నాయకులు నిజానిజాలు తెలుసుకోకుండా బురద జల్లడం మా పద్ధతి, చేతనైతే కడుక్కోండి, లేకపోతే ఆ బురదని మీరు భరించండి, ఆ బురద నుంచి వచ్చే వాసనని మీరు భరించండి అనే విధంగా గత 2-3 రోజులుగా ఇదే విషయం పైన పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కావచ్చు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో కావచ్చు చాలా చర్చా కార్యక్రమాలను నిర్వహించారు. అదేవిధంగా సోషల్ మీడియాలో కూడా పోస్టులు పెడుతూ వచ్చారు. అంటే ఇక్కడ నిజానికి ఈ బియ్యాన్ని ఎవరు ఎగుమతి చేస్తున్నారు, ఎక్కడికి చేస్తున్నారు అనేటువంటి విషయం తెలియకుండానే ఇదంతా చేశారు. అయితే 2 రోజులు గడిచాయో లేదో అసలు విషయం బయటకు రావడంతో అటు న్యూస్ ఛానళ్ళు, ఇటు న్యూస్ పేపర్లు, అట్లాగే కూటమి నాయకులంతా స్తబ్దుగా తలదించుకోవాల్సి వచ్చింది. అంటే అసలు విషయం ఏంటంటే ఇప్పుడు ఈ బియ్యం ఎగుమతి చేస్తున్నది అంటే ప్రజా పంపిణీ వ్యవస్థకు సంబంధించినటువంటి బియ్యాన్ని విదేశాలకు ఎగుమతి చేస్తున్నది ఎవరో కాదు, కూటమిలో ముఖ్య పాత్ర పోషిస్తున్నటువంటి అనంతపురం జిల్లాకు చెందినటువంటి ఒక ప్రముఖ నాయకుడి బియ్యంకుడే అని తేలడంతో వీళ్ళంతా విస్తుపోవాల్సి వచ్చింది. అంటే నిజానిజాలు తెలుసుకోకుండా అవతల మీద బురద జల్లాలి అని చెప్పి ఒకే విధంగా మాట్లాడడం వల్ల ఇప్పుడు ఈ పరిస్థితి ఏర్పడింది. అయితే నిజానికి సిప్ని సీజ్ చేసే పరిస్థితి ఉందా అని ఏ ఒక్క నాయకుడు ఆలోచించడం లేదు, ఏ ఒక్క కార్యకర్త ఆలోచించడం లేదు. నిజానికి సిప్పులను సీజ్ చేయడం అనేది రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉండదు, అది కేవలం కస్టమ్స్ డిపార్ట్మెంట్ వరకే ఉంటుంది. కస్టమ్స్ డిపార్ట్మెంట్ ఏదైనా సిప్ని సీజ్ చేయాలి అంటే అంతర్జాతీయ రూల్ బుక్ను ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో బియ్యాన్ని విదేశాలకు ఎగుమతి చేయడంపై నిషేధం లేదు కాబట్టి సిప్ని సీజ్ చేసే పరిస్థితి లేదు. తర్వాత అది ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఆఫీసర్లకు సంబంధించింది కాదు, కేవలం కస్టమ్స్ ఆఫీసర్స్ మాత్రమే తీసుకోవాల్సినటువంటి చర్య. అక్కడ కూడా వాళ్ళు పూర్తిగా సిప్ని సీజ్ చేసేటువంటి అవకాశం లేదు. 1-2 రోజుల్లో అన్ని వెరిఫై చేసిన తర్వాత సిప్ని ఖచ్చితంగా అంతర్జాతీయ రూల్స్ ప్రకారం పంపించాల్సి ఉంటుంది. కాబట్టి నిజానిజాలు తెలుసుకోకుండా ఊరికే అవతల వాళ్ళపైన బురద జల్లాలనుకుని చెప్పి, అంటే అవతల వ్యక్తులపైన బురద జల్లాలి అనుకుని చెప్పి ఇవాళ కూటమి నాయకులే బురద పూసుకోవాల్సి వచ్చింది.